NN News.
ఇలా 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 దండం పెట్టు, దండం పెట్టు. ఓకే, బాగుంది. అండు ఉంచు ఎంతది. ఓకే.
మాట్లాడకండి. మాన్యశ్రీ మరి మన మాయావతి గారికి అప్పగించడం, ఆవిడ కూడా ఇప్పుడు అదే పగ్గాలను నడిపించుకుంటూ అదే బాటలో మరి బహుజనులంతా కూడా నడవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కాన్షీరామ్ గారి గురించి, కాన్షీరామ్ గారు 91వ జయంతిని పురస్కరించుకుని మరి మన చక్రవర్తి నగర్లో బోయిడి సూరిబాబు గారు ప్రొఫెసర్ గారి ఇంటి వద్ద ఏర్పాటు చేసి మరి మా పిలుపు మేరకు మీరందరూ ఎంతో గౌరవంగా వచ్చి ఈ కాన్షీరామ్ గారి యొక్క జయంతి ఉత్సవంలో పాల్గొన్నందుకు మీ అందరికీ మరొకసారి నా జైభీములు తెలియజేస్తున్నాను. అలాగే మరి కాన్షీరామ్ గారి గురించి చెప్పాలంటే ఆయన పంజాబ్ రాష్ట్రంలో రాయ్పూర్ అనే జిల్లా నుండి ఒక గ్రామంలో సిక్కు మతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఈయన జన్మించడం జరిగింది. మార్చి 15, 1934 సంవత్సరంలో మార్చి 14ని జన్మించడం జరిగింది. మరి ఆయన 31వ ఏటనే నేను అంటే ఈయన అంబేద్కర్ గారి గురించి, ఆయన అడుగుజాడల గురించి తెలుసుకోవడానికి చిన్నప్పటి నుంచి కూడా ఆ యొక్క ఉద్యమాలు తెలియకపోయినా ఒక 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత, అంటే అంబేద్కర్ చనిపోయిన తర్వాత ఆయన యొక్క ఉద్యమాల్ని తెలుసుకుని ఆయన బాటలో నడవాలని, ఆయన అడుగుజాడల్లో నడవాలని కుటుంబాన్ని మొత్తం అంతటిని కూడా వదిలేసేసి మరి అంబేద్కర్ గారి యొక్క అడుగుజాడలో నడిచి ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీలో ఒక దళితులే కాకుండా బీసీ, ఎస్టీ, ఎస్సీ అన్ని కులాలకు కూడా సంబంధించినటువంటి రూపకల్పన చేయడం, బహుజన సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. మరి యొక్క ఆయన ఏదైతే అహర్నిశలు కూడా పెళ్లి కూడా చేసుకోకుండా మరి పార్టీ కోసమే అంబేద్కర్ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, నా బహుజనులందరినీ కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో డాక్టర్ అంబేద్కర్ గారు ఏ అయితే హక్కులు ఇచ్చారో ఆ హక్కులన్నింటిని కూడా మరి ముందుకు తీసుకెళ్ళి హక్కుల ప్రకారంగా ప్రతి ఒక్కరిని కూడా ఏర్పాటు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఆయన కుటుంబాన్ని అంతటిని కూడా వదిలేసేసి పార్టీని స్థాపించి పార్టీ కోసమే ఆయన మొత్తం జీవితాన్ని కూడా ఆయన మరి అర్పించడం జరిగింది.